స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మనం అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. ఒకవేళ ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఎఫెసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనము. మనము అడుగు వాటికంటెను ఊహించు వాటికంటెను అత్యధికముగా చేయగల శక్తిగల దేవుడు. స్నేహితులారా, మనం అడుగు వాటికంటే ఊహించు వాటికంటే దేవుడు ఉన్నతమైన కార్యాలను జరిగిస్తాడని ఈ భాగంలో అపోస్తుడైన పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. పౌలు ఎఫెసీ సంఘానికి ప్రార్థనను గూర్చి, ప్రార్థన యొక్క శక్తిని గూర్చి తెలియజేయడానికి ఇష్టపడుతూ, ప్రార్థన ద్వారా ఎటువంటి కార్యములు జరుగుతావో, ప్రార్థన మనము చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎటువంటి ఎంత అద్భుతమైన ఉన్నతమైన కార్యములను జరిగిస్తాడో తెలియజేయుచు ఉన్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని, మనం ప్రార్థనల యందు ఉంచిన అంశములు ఎంత పెద్దవిగా కనబడినా లేక ఎంత అసాధ్యము అయినవిగా తోచినా దేవుడు వాటిని జరిగించడానికి శక్తిమంతుడు గనుక మీ ప్రార్థనల యందు ఇది సాధ్యమా, ఇది జరుగుతుందా, ఇది జరగదా అన్న ఆలోచన లేకుండా దేనినైనా జరిగించడానికి, దేనినైనా విజయంలోనికి నడిపించడానికి దేవుడు శక్తి కలిగినటువంటి వాడు గనుక ఏ మనవినైనా కూడా దేవుని ముందు ఉంచడానికి మీరు సంకోచించకూడదు. దేవుని మీద మీరు ఆధారపడాలి. దేవుని మీరు ప్రార్థించేటటువంటి వారుగా ఉండాలి అనే ప్రోత్సాహాన్ని సంఘానికి అపోస్తుడైన పౌలు అందజేస్తూ ఉన్నాడు. చూడండి స్నేహితులారా, యెహోషువ సూర్యుడు అస్తమించకూడదు అని ప్రార్థించినాడు. ఇది మన మానవ ఆలోచనలో అసాధ్యమైన విషయంగా మనము భావిస్తాం. సూర్యుడు అస్తమించకుండా ఉండడము ఏంటి అనే ఆలోచన, అనుమానము బహుశా మనకు కలుగుతూ ఉండవచ్చు. అలాగుననే ఏలియా చనిపోయిన బాలుడు తిరిగి బ్రతకాలని దేవుని ఎదుట మనవి చేసినటువంటి వాడుగా ఉన్నాడు. చనిపోయిన బాలుడేంటి, తిరిగి బ్రతకడం ఏంటి అనే ఇది అసాధ్యము కదా అనే తలంపు మనలో ఉద్భవించుచు ఉండవచ్చు. అయితే దేవుడు ఆ భక్తుల, ప్రవక్తల ప్రార్థనలను ఆలకించి సూర్యుడు అస్తమించకుండా ఆపినటువంటి దేవుడుగా ఉన్నాడు. చనిపోయినటువంటి వారిని లేవనెత్తినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఇది దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. ఆయన శక్తిమంతుడైనటువంటి దేవుడు, ఆయనకు సమస్తము సాధ్యమే అనే విషయాలను తెలియజేస్తూ ఉన్నవి. గనుక ఈ నూతన సంవత్సర కాలమంతా మన జీవిత ప్రయాణంలో ముందుకు సాగుతుండగా దేనిని గూర్చి బాధపడక, భయపడక, సంకోచించక ఎంత పెద్ద అవసరతలైనా మనము దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన తీర్చేటటువంటి వాడుగా ఉన్నాడని దావీదు జీవితాన్ని మనము గమనించినప్పుడు దావీదు గారు ఒక గొర్రెల కాపరిగా ఉండినాడు. సామాన్యమైనటువంటి బాలుడుగా ఉండినాడు. ఆయన ఎదుగుతున్నటువంటి సందర్భంలో ఆయన కుటుంబ సభ్యులు కానీ, అన్నదమ్ములు కానీ, ఆయనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కానీ ఆయన గొప్పవాడవుతాడని, యుద్ధములను జరిగిస్తాడని, గొలియాతు లాంటి బలమైన సైనికుణ్ణి ఓడిస్తాడని ఎవరు ఊహించలేదు. అయితే దేవుడు వారి జీవితంలో, అంటే దావీదు గారి జీవితంలో అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే ఉన్నతమైన కార్యాలను జరిగించి, సామాన్యమైన బాలుడిగా ఉన్న దశలోనే సింహమును, ఎలుగుబంటిని, గొల్యాతు లాంటి సైనికుణ్ణి ఓడించగలిగిన శక్తి ఆయన అనుభవించినాడు. ఆయన జీవితంలో గొర్రెల కాపరి స్థాయి నుండి మహారాజుగా నియమింపబడే స్థాయికి ఎదిగినటువంటి వాడిగా ఉన్నాడు. నీ జీవితంలో కూడా ఈ సంవత్సరం విశ్వసించు, ఈ సంవత్సరం దేవుని మీద ఆధారపడు, ఈ సంవత్సరం దేవుణ్ణి అడిగేటటువంటి వాడుగా ఉండు. నువ్వు ఊహించనటువంటి దీవెనలను, నువ్వు అడగనటువంటి దీవెన ఆశీర్వాదములను ఆయన నీ జీవితంలో అనుగ్రహిస్తాడు అని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మేము అడుగు వాటికంటెను, ఊహించు వాటికంటెను ఉన్నతమైన కార్యములను జరిగించగలిగిన దేవుడవు. మా జీవితాలకు అది సమస్యగా ఉండవచ్చు, అసాధ్యమైన విషయంగా ఉండవచ్చు, కానీ మీరు శక్తిమంతులు, ఏ కార్యాన్నైనా జరిగించగలిగినటువంటి వారు. కనుక మా మా జీవితాలలో మేము మిమ్మను అడుగుతూ ఉన్నప్పుడు, ఆధారపడినప్పుడు మా మనవులను ఆలకించి ఈ సంవత్సర కాలమంతా గొప్ప కార్యములను జరిగించి మా కొదువలను దూరపరచుమని, దావీదును ఆశీర్వదించి గొప్ప చేసినటువంటి దేవా, ఊహించని ఆశీర్వాదములను అతని జీవితంలో అనుగ్రహించినటువంటి దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న వ్యక్తుల జీవితంలోనూ కుటుంబముల యందు అటువంటి గొప్ప కార్యములను జరిగించి వారి జీవితములను కుటుంబములను గొప్ప చేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడైయుండునుగాక. ఆమెన్.